అది మార్చాలనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసమే ఇప్పుడు ఈ ప్రోగ్రాం తీసుకోవడం అనేది మీ అందరికీ గుర్తుండి ఉంటుంది. గతంలో ఏ కార్యక్రమం చేయాలన్నా ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వందే బాధ్యత. అలా అనుకున్నప్పుడు చాలా సంస్థలు మూతపడిపోయింది. దాంట్లో ప్రైవేట్ కూడా ఎంటర్ అయిన తర్వాత వాటి స్వరూపాలు మారిపోయింది. ఆనాడు మనం చూసాం హైవే, ఎందుకంటే వాజ్పేయి గారు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర భారతదేశంలో హైవేలు చాలా దారుణంగా ఉండేవి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు విదేశాల్లో ఉన్నటువంటి రోడ్లు తీసుకొచ్చి ఇలాంటి హైవేలు మనం వేయాలంటే డబ్బులు ఎక్కడని చెప్పి మాట్లాడినప్పుడు ఆ రోజునే బీఓటీ మోడల్ వచ్చింది. టోల్ సిస్టమ్ పెడితే ఖచ్చితంగా ఆ బీఓటీలో ఒక ప్రైవేట్ పార్ట్నర్ వస్తారు, ప్రభుత్వం వాళ్ళు బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకుంటారు, టోల్ కలెక్ట్ చేసుకుని వాళ్ళు రీపే చేసుకుంటారని చెప్తే పీపీపీ మోడల్ వచ్చింది. ఆ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మోడల్తో ఇవాళ చాలా సంస్థలు భారతదేశంలో లాభాలు నడుస్తున్నాయి, ప్రజలకి సౌకర్యవంతమైన కార్యక్రమాలు. ఇవాళ మనం వాడుతున్నటువంటి సెల్ ఫోన్, మరి ఆ రోజున ఏదైతే ఆ సెల్ ఫోన్కి సంబంధించినటువంటి ప్రైవేటీకరణకి చాలామంది అపోజ్ చేసేవాళ్ళు, అభివృద్ధి జరిగేది కాదు. ఇవాళ ఇంత మార్పులకు కారణం, ఇంత భారతదేశం ఇంత ఫాస్ట్గా ఇవాళ నాలుగో స్థానంలో ఉన్నాం మనం. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో నాలుగో స్థానంకి రాగలిగామంటే ఆ రోజు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ట్రాన్స్ఫర్మేషన్ మారింది మొత్తం. రోడ్స్ వచ్చినాయి, కనెక్టివిటీ వచ్చింది, ఫోన్ కనెక్షన్స్ వచ్చినాయి. ఇదివరకు నా చిన్నతనంలో నేను కూడా వర్క్షాప్కి వెళ్తే ట్రంకాలు.